ఎక్స్ప్లోజివ్ యాదాద్రి భువనగిరి జిల్లాకు సంబంధించినటువంటి యాదగిరిగుట్ట మండలంలో పెద్ద కందుకూరులో ప్రీమియర్ ఎక్స్ప్లోజివ్స్ అనేటువంటి ఒక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ ఉన్నది. ఒకసారి చదివి అసలు ఏమవుతుంది, ఎందుకు చనిపోతున్నారు, గడికి ఒక సంఘటన జరుగుతుంది, ఆ సంఘటనలో ప్రాణాలు కోల్పోతున్నారు, కంపెనీ చెప్తున్నది ఏంటి, అధికారులు చెప్తుంది ఏంటి, అసలు ఎందువల్ల చనిపోతుర్రు, మన Janam tv ఇన్వెస్టిగేషన్లో ఏం తేలింది అనేటువంటివి మీ ముందు తీసుకొస్తా. ఇగో నిన్న చనిపోయాడు సదానందం అని ఆలేరు పట్టణానికి సంబంధించినటువంటి వ్యక్తి. గతంలో ఆయన గోదావరి కరి నుంచి వెళ్ళి ఆలేరుకు వలస వచ్చి చాలా రోజుల నుంచి వెళ్ళి ఆలేరులో ఉంటుండు. కాబట్టి ఆలేరు పట్టణవాసిగానే మనం పరిగణించాల్సి ఉంటుంది. యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మండలం పెద్దకందుకూరు గ్రామంలో ప్రీమియర్ ఎక్స్ప్లోజివ్ కంపెనీలో మంగళవారం తెల్లవారుజామున మొదటి షిఫ్ట్లో ప్రమాదం జరిగింది. ఈ ఘటనలో ఒకరు మృతి చెందారు. గుట్ట రూరల్ ఎస్ఐ బి భాస్కర్ తెలిపిన వివరాల ప్రకారం గోదావరి గనికి చెందిన సదానందం 50 సంవత్సరాలు ఉంటాడట. 20 ఏళ్ల నుంచి వెళ్ళి ఆలేరు మండలం పెద్దకందుకూరు గ్రామంలో ప్రీమియర్ ఎక్స్ప్లోజివ్ కంపెనీలో పనిచేస్తూ అక్కడే స్థిరపడ్డాడు. మంగళవారం తెల్లవారుజామున మొదటి షిఫ్ట్కు వచ్చిన ఆయన బాంబుల తయారీకి సంబంధించిన ప్రదేశంలో ఉండే భారీ స్టీమ్ పైపు మూతను తీసేందుకు ప్రయత్నించాడు. దీంతో అది బలంగా వెనక్కి వచ్చి ముఖానికి తగలడంతో సదానందంకు తీవ్ర గాయాలయ్యాయి. వెంటనే అతన్ని చికిత్స నిమిత్తం హైదరాబాద్కు తరలిస్తుండగా మార్గమధ్యంలోనే మృతి చెందాడు. ఈ మేరకు పోలీసులు కేసు దర్యాప్తు చేస్తున్నారు. ఒక్కసారి మనం దాని గురించి మాట్లాడుకుందాం. నిన్న ఆ కంపెనీకి సంబంధించినటువంటి ప్రతినిధి మాట్లాడుతూ ఆయన కంపెనీ ఆయన చేసేటువంటి ప్రదేశంలో ఆయన అక్కడ చేయాల్సిన అవసరం లేదు, అక్కడ గిరాకీ లేనందువలన దానికి విలువ అంటే కొన్ని ఏమంటారు దాన్ని, ఆ ప్లాంట్లో తయారయ్యేటువంటి దానికి అమ్ముడుపోయేటువంటి ఎక్కువ గిరాకీ లేనందువల్ల దాన్ని మూసేసిన 10-15 రోజులు ఈయన టీ బ్రేక్లో అక్కడ వేయండి, ఎందుకు వేయండో అర్థం కాలేదు అంటున్నారు. ఎంత ఘోరం చూడండి. కంపెనీ యాజమాన్యం తప్పుదోవ పట్టించేటువంటి ప్రయత్నం చేస్తుంది ఈ ఆయనను. చనిపోయిన ఆయన మీద అబద్ధం ఆడేటువంటి ప్రయత్నం చేస్తున్నది. ఎంత ఘోరం చూడండి. కంపెనీ యజమానులు జరిగింది జరిగింది, అది ఏదో మిస్టేక్ జరిగింది, ఏమైంది అని చెప్పేసి మాట్లాడాల్సినటువంటి పరిస్థితులలో కంపెనీ వైఫల్యం వల్ల, కంపెనీ లోపం వల్ల, కంపెనీ యాజమాన్యం లోపం వల్ల ఆ ప్రాణం పోతే ఆ ప్రాణాన్ని కూడా పోయిన ప్రాణాల ఆయన మీద కూడా అబద్ధం ఆడుతున్నారు. ఏం అబద్ధం? టీ బ్రేక్లో ఆయన అక్కడికి పోవాల్సింది కాదు, ఆయన ఆ ప్లాంట్లో పనిచేయడు, అనవసరంగా ఆయన అడిగి వేయండు అని చెప్పి మభ్యపెట్టే డైవర్ట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నది. ఇక్కడ ఆయన చూడండి ఎన్ని సంవత్సరాల నుంచి వెళ్ళి, దాదాపు 20 సంవత్సరాల నుంచి వెళ్ళంట. గుట్ట షిఫ్ట్ ఒకసారి చూద్దాం. ప్రీమియర్ ఎక్స్ప్లోజివ్లో కంపెనీ మా గోదావరికి చెందిన 20 ఏళ్ళ నుంచి వెళ్ళి ఆలేరు మండలం పెదక 20 ఏళ్ళ నుంచి వెళ్ళి చేస్తున్నాడట. 20 ఏళ్ళ నుంచి వెళ్ళి అదే కంపెనీలో Pedakandukuru premier explosive private limited కంపెనీలో పనిచేస్తున్నటువంటి వ్యక్తికి ఉత్తానే ఎందుకు పోతాడు?
టీ బ్రేక్లో అందరు ఒక దగ్గర ఉంటే ఈయన ఎందుకు పోవాల్సింది? అంటే అధికారులు కావచ్చు, వాళ్ళు ఉన్నటువంటి సూపర్వైజర్ కావచ్చు, ఏం పని చెప్పకుండానే పోయి ఆయన చేసి ప్రాణాలు పోగొట్టుకున్నాడా? ఆయనకు అవసరం లేని పని ఎందుకు పోతాడు? అంటే వీళ్ళే ఆ సూపర్వైజర్ అక్కడ ఉండేటువంటి ఆ డివిజనల్ ఇన్ఛార్జ్ ఎవరో చెప్తేనే పోయిండు అనేటువంటిది మనకు సమాచారం. చెప్పకుండా ఎందుకు పోతాడు అక్కడికి? ఆయనకు సంబంధం లేని ప్లాంట్ అంటున్నారు వీళ్ళు. ఆ ప్రతినిధి మాట్లాడేటప్పుడు మన దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయి, మాట్లాడే ఎవిడెన్స్ అన్నీ ఉన్నాయి. ఆ మాట్లాడే ఎవిడెన్స్లో సంబంధం లేనటువంటి ప్లాంట్ దగ్గర పోయిండు, టీ బ్రేక్లో పోయిండు అని చెప్తున్నాడు. టీ బ్రేక్లో టీ తాగేది వదిలిపెట్టి ఆయన ఎందుకు పోతాడు? ఏదో ఆఫీసర్ చెప్తేనే కదా పోతాడు. ఈ ఇంగిత జ్ఞానం కంపెనీ యజమాని ఎట్లా మర్చిపోయింది? అది ఒకటి చూద్దాం. రెండవది, కంపెనీలో లోపాలు ఎట్లున్నాయి ఒకసారి చూద్దాం. కంపెనీలో ఒక్కసారి ఇగో చనిపోయింది ఈయన, నిన్న చనిపోయింది సదానందం అని ఆలేరుకు సంబంధించి గోదావరి కని నుంచి వచ్చి ఆలేరులో స్థిరపడ్డాడు. వీడియో రాలేదేంది, ఒక్కసారి చూద్దాం. నిన్న మనం పోయినాం అక్కడికి లైవ్. కంపెనీ కార్మికులకు సంబంధించి ఇక ఒక్కసారి చూడండి, ఇది కంపెనీ మెయిన్ ఎంట్రన్స్. ఇది ఆ ప్రీమియర్ ఎక్స్ప్లోజివ్లకు పోవడానికి మెయిన్ ఎంట్రన్స్ ఇది. ఇగో ఇందులో ఇది ఒక యమగండం గీత, యమగండం గీత. ఆ కంపెనీలోకి ఇలా అడుగుపెట్టేటప్పుడు ప్రాణాలు ఉంటాయి, వచ్చేటప్పుడు ఎవరి ప్రాణం పోతుందో బిక్కు బిక్కుమంటూ గడుపుతున్నారు కార్మికులు. కార్మికులు ప్రాణాలు చేతులు పట్టుకొని పనిచేస్తూ భయపడుతున్నారు. ఇంకా ముఖ్యంగా ఏదైనా ప్రమాదం జరిగింది, ఎవరైనా ప్రాణాలు కోల్పోయారంటే ఇంటి దగ్గర వాళ్ళ కుటుంబాలు ఎంత ఆత్మక్షోభ పడుతున్నాయి అంటే అంత ఆత్మక్షోభ పడుతున్నాయి. ఎవరు చనిపోయారో, మా కుటుంబ సభ్యుడు చనిపోయిండా అనేటువంటి ఆందోళన కూడా చెందుతున్నారు. అంత హీన స్థితిలో, అంత దీన స్థితిలో, అంత భయాందోళనకర పరిస్థితులలో అక్కడ పనిచేస్తున్నారు. మరి ఏవి సేఫ్టీ, ఏది మీ ప్రికాషన్స్ ఏం తీసుకుంటున్నారు? ఇక్కడ పోయిన కార్మికుడు మళ్ళా వస్తాడో రాడో అనేటువంటి సిచ్యుయేషన్లో భయాందోళనలో ప్రాణం ఉంటుందా పోతుందా అని పనిచేస్తున్నప్పుడు మీ కంపెనీలో ఎందుకు పనిచేయాలి? మీ కంపెనీ ఏంది అసలు? కంపెనీ రూల్స్ ఎట్లా ఫాలో అవుతున్నారు? ఎవరైనా చనిపోగానే అధికారులు కావచ్చు, పోలీస్ అధికారులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు వస్తున్నారు, తూతు మంత్రంగా చూస్తున్నారు, పోతున్నారు. మరి చనిపోకుండా చనిపోయినప్పుడు వచ్చి పరామర్శించి సానుభూతి తెలిపి పోతున్నారు. చనిపోతే కంపెనీ నుంచి ఏదో ఎక్స్గ్రేషియా ఇస్తున్నారు. ఎక్స్గ్రేషియా ఇవ్వడం వల్ల ప్రాణం లేచి వస్తుందా? లేదా ఈ రాజకీయ నాయకులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, ఈ పోలీస్ ఆఫీసర్లు కావచ్చు వచ్చి పరామర్శించి కంపెనీని చూసిపోవడం వల్ల సేఫ్టీ మళ్ళా ఎక్కువ అవుతుందా? ఏం జరుగుతుంది మరి కంపెనీలో అంటే సేఫ్టీ లేకుండా పోయింది. కంపెనీలో పనిచేసేటువంటి ఆ కంపెనీలో వర్కర్లకు ప్రాణాలకు సేఫ్టీ లేకుండా పోయింది. ఎందుకు పోయింది అంటే ఆ కంపెనీలో గత 20-30 సంవత్సరాల నుంచి వెళ్ళి మిషన్స్ అవే నడుస్తున్నాయి. ఖరాబ్ అయినటువంటి మిషన్స్, డేట్ అయిపోయినటువంటి మిషన్స్తో ఇప్పటికీ అక్కడ పని చేపిస్తున్నారు. కాబట్టి అవి ప్రమాదాలకు నిలయాలుగా మారుతున్నాయి. ఏ బాంబ్ ఎప్పుడు పేలుతుందో, ఏ యూనిట్లో ఏ వస్తువు ఎప్పుడు పేలుతుందో ఇట్లా భయాందోళనలో పనిచేస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా దాంట్లో అందులో పనిచేసేటువంటి యంత్రాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద పర్యవేక్షణ లేకుండా పోయింది. సంబంధిత అధికారుల, ప్రభుత్వ అధికారుల పర్యవేక్షణ లేకుండా పోయింది. పర్యవేక్షణ చేయాలి అధికారులు, ప్రభుత్వం దాని మీద చర్యలు తీసుకోవాలి, సేఫ్టీ ప్రికాషన్స్ చూడాలి. అట్లాగే ఏ అయితే ఎన్ని యంత్రాలు ఉన్నాయి, ఎన్ని యంత్రాలు ఎన్ని సంవత్సరాల వరకే నడుస్తుంది, ఇన్ని రోజులే నడుస్తుంది. ఒక్కొక్క టీవీ తీసుకొస్తే ఆ టీవీ ఇగో ఇన్ని రోజులు వ్యారంటీ అని ఇస్తాడు. ఒక ఫోన్ కొన్న, మొబైల్ ఫోన్ కొంటే ఒక సంవత్సరం వ్యారంటీ అని ఇస్తాడు. మరి దానికి ఎన్ని సంవత్సరాలు నడుస్తుంది? ఒక మనిషి ఆయుర్దాయం 62 సంవత్సరాలు, 72 సంవత్సరాలు, 100 సంవత్సరాలు ఇట్లా ఉంటుంది. కాబట్టి ఆ యంత్రం యొక్క నడిచేటువంటి రోజులు ఇన్ని రోజులు అని ఉంటుంది. ఆ తర్వాత దాన్ని తీసేయాలి. మరి అట్లాంటి తీసేయాల్సినటువంటి యంత్రాలతో కూడా ఇప్పుడు యాజమాన్యం మళ్ళీ పనిచేస్తుంది కార్మికులతో. ఆ కంపెనీలో యజమానికి సంబంధించి, యజమాని ఫ్యామిలీకి సంబంధించి ఇంతవరకు ఎవరు చనిపోలేదు ప్రమాదంలో. అందులో పనిచేసేటువంటి స్టాఫ్ మీన్స్ ఆఫీసర్లు ఎవరు చనిపోలేదు, మేనేజ్మెంట్కి సంబంధించి ఎవరు చనిపోలేదు, అందులో పనిచేసేటువంటి సూపర్వైజర్సు, అధికారులు, పై స్థాయి అధికారులు ఎవరు చనిపోలేదు. కేవలం కార్మికులే చనిపోతున్నారంటే యంత్రాల వల్లనే చనిపోతున్నారు. అవుట్డేటెడ్, ఎక్స్పైర్ అయినటువంటి యంత్రాలతో పని చేపిస్తున్నారు ప్రీమియర్ ఎక్స్ప్లోజివ్లో. మరి దీని మీద కార్మిక సంఘాలు ఏం చేస్తున్నాయి? కార్మిక సంఘాలు దీని మీద పోరాడాల్సిన అవసరం ఉంది. కార్మిక సంఘం గుర్తింపు పొందినటువంటి టీఆర్ఎస్ కేవీ అధ్యక్షుడిగా గెలిచినటువంటి ఉమ్మడి నల్గొండ మాజీ డీసీసీ చైర్మన్, బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు గొంగిడి మహేందర్ రెడ్డి గారు కూడా దాని మీద ఇప్పుడు గౌరవాధ్యక్షుడిగా ఉన్నాడు. ఆ కంపెనీకి గౌరవాధ్యక్షుడిగా ఉన్నాడు. ఏం మాట్లాడుతున్నారు? ఒక్కసారి మీరు పోయి ఎందుకు అడగలేకపోతున్నారు? యూనియన్ అధ్యక్షుడిగా ఉన్నారు కదా, గౌరవ అధ్యక్షుడిగా పోయి ఏదైతే ఎక్స్పైర్ అయినటువంటి యంత్రాలు ఉన్నాయో ఆ యంత్రాల ప్లేస్లా రీప్లేస్గా కొత్త యంత్రాలను ఎందుకు తెప్పించే ప్రయత్నం చేయట్లేదు? ఎందుకు మేనేజ్మెంట్ తోటి మాట్లాడడం లేదు? యూనియన్ గౌరవ అధ్యక్షుడిగా, యూనియన్ అధ్యక్షుడిగా గెలవంగానే కాదు కదా, కంపెనీలో ఉన్నటువంటి కార్మికుల ఎవ్రీ మినిట్ సంక్షేమం కోరుకోవాలి కదా. ఎన్నికలు రాగానే ఎన్నికలలో ఓట్లు వేస్తారు, గెలుస్తారు, జాతరలాగా బాంబులు కాలవడం, కుంకుమ గుప్పుకోవడం, గులాబీ గుప్పుకోవడం ఇది కాదు కదా. గెలిచినప్పటి నుండి మళ్ళీ ఎన్నికలు వచ్చేదాకా ప్రతి క్షణం కార్మికుని యొక్క సంక్షేమం కోరుకోవాలి కదా.
మరి గొంగిడి మహేందర్ రెడ్డి ఏం చేస్తున్నట్టు కంపెనీ విషయంలో యూనియన్ అధ్యక్షుడిగా తేల్చాల్సిన అవసరం ఉన్నది. ఇట్లా ఆ కంపెనీకి సంబంధించి పూర్తి స్థాయిలో యంత్రాలను ఏదైతే అవుట్డేటెడ్ యంత్రాలు ఉన్నాయో వీటిని మార్చాల్సిన అవసరం ఉంది. దీనికి సంబంధించి ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య కూడా దీని మీద దృష్టి పెట్టాల్సిన అవసరం సీరియస్గా ఉన్నది. కంపెనీ కార్మికులకు సంబంధించి వాళ్ళ సంక్షేమం మాత్రమే మేము దృష్టిలో పెట్టుకొని మాట్లాడుతున్నాం. ఎట్లాంటి రాజకీయాలు దీంట్లో లేవు, ఎట్లాంటి విషయాలు దీంట్లో లేవు. కంపెనీ కార్మికుల గుర్తింపు, కంపెనీ కార్మికుల సంక్షేమం, కంపెనీ కార్మికుల ప్రమాదం నుండి బయటపడడం కోసం ఈ మాటలు మాట్లాడుతున్నాం తప్ప ఎవరిని ఇబ్బంది పెట్టడానికో ఎవరిని నష్టపెట్టడానికో ఇవి మాట్లాడతలేము.